నమస్తే. ఎన్నో విషయాలు హెల్త్కి సంబంధించి మాట్లాడుతూనే ఉంటాం మన ఛానల్లో. సో ఈరోజు డయాబెటిక్కి సంబంధించి ఒక ముఖ్యమైన టాపిక్ మాట్లాడబోతున్నాం. diabetes ఉన్న వాళ్ళకి రకరకాల జబ్బులు వస్తాయని నేను ప్రాక్టికల్గా కూడా చాలా వరకు మనకి హెల్త్ టిప్స్ చెప్పేటప్పుడు చెప్తూనే ఉంటాను. సో diabetes కి సంబంధించి రకరకాల జబ్బులు లైక్ గుండెపోటు రావచ్చు, అలాగే diabetes ఉంటే ఎన్నో స్ట్రోక్స్, మామూలుగా స్ట్రోక్స్ వచ్చే అవకాశం ఉంటుంది. diabetes అనేది ప్రపంచవ్యాప్తంగా భారతదేశం నెంబర్ వన్ ప్లేస్లో ఉంది అని కూడా గతంలో మనం మాట్లాడుకొని ఉన్నాం. ఈరోజు డయాబెటిక్ సంబంధించి మరిన్ని ముఖ్యమైన విషయాలు మాట్లాడటానికి నాతో పాటు స్టూడియోలో ఉన్నారు అఖిల్ గారు. తనని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం అండి.
నమస్తే అండి.
సో డయాబెటిక్ అనగానే అసలు ఒక రకమైన వెన్నులో వణుకొచ్చేస్తోంది.
<chuckles>
ఎందుకంటే ప్రతి ఇంట్లో ఒకళ్ళు కామన్గా డయాబెటిక్ వాళ్ళు ఉండటం అనేది కామన్ అయిపోయింది ఈ రోజున.
అవునండి. Yeah! Yeah!
అసలు సిమ్టమ్స్ ఎలా ఉంటాయి డయాబెటిక్కి సంబంధించి?
సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు అన్నట్టు diabetes అనగానే చాలామంది భయపడిపోతున్నారు. అలాగే ఇండియా అనేది వరల్డ్లోనే diabetes క్యాపిటల్గా మారిన రోజులు.
అవును.
సో diabetes లక్షణాలు అంటే ఏంటంటే మనకు చాలామందికి మనకు తెలుస్తూనే ఉంటుంది. diabetes అనగానే నైట్ పూట ఎక్కువ యూరిన్కి వెళ్ళడం కానీ, ఆకలి విపరీతంగా వేయడము, లేకపోతే దాహం విపరీతంగా వేయడం, అలాగే అలసటగా ఉండడం. చాలామంది ఆ సిమ్టమ్స్ ఉండగానే స్క్రీనింగ్కి వెళ్ళి వాళ్ళకి diabetes ఉందని తెలుస్తుంది. ఇది ఒక విషయం. రెండోది ఏంటిదంటే షుగర్ అనగానే అదొక ప్రాణాంతక వ్యాధి టైప్లో చాలామంది భయపడిపోతూ ఉంటారు.
అవును.
అయితే ఫస్ట్ ఈ భయాన్ని మనం అల్లే చేయాల్సి ఉంటుంది పేషెంట్స్ది. ఎందుకంటే షుగర్ ఎక్కువగా ఉన్నప్పుడు ఏవైతే కాంప్లికేషన్స్ ఉంటాయో ఆ కాంప్లికేషన్స్ చూసి చాలామంది భయపడుతున్నారు. కానీ ఇండియాలో కానీ వేరే కంట్రీస్లో కూడా చాలామంది షుగర్ని కేవలం డైట్తో, ఎక్సర్సైజ్తో కంట్రోల్ చేసుకున్న వాళ్ళు ఉంటారు.
అవునవును.
అలాగే వెయిట్ లాస్ ద్వారా షుగర్ని కంప్లీట్గా కొన్నాళ్ళు డిలే చేసి కొన్నాళ్ళు షుగర్ రాని వాళ్ళు ఎన్నో మంది ఉంటారు. At the same point of time చాలామంది మందులతో, ఎక్సర్సైజ్తో చాలామంది ఒక హెల్తీ లైఫ్ స్టైల్ లీడ్ చేస్తూ ఉంటారు.
okay. ఓకే.
సో ఇవాళ రోజున మనకి లాస్ట్ టెన్ ఇయర్స్గా, ఫైవ్ టెన్ ఇయర్స్గా ఇండియాలో ఈ హెచ్బిఏవన్సీ అంటే త్రీ మంత్స్ యావరేజ్ గురించి కానీ, అలాగే చాలా పరీక్షల గురించి మనకు అవగాహన వచ్చింది. అందుకని షుగర్ టెస్ట్లు రెగ్యులర్గా చేయించుకుంటున్నారు. అవేర్నెస్ కూడా చాలా పెరిగింది. అందువల్ల చాలామంది వాళ్ళని వాళ్ళనే షుగర్లో మెయిన్ ఏంటిదంటే అండి, patient education is very important.
అవును.
So self education అంటున్నాము, పేషెంట్ని డాక్టర్స్ ఎడ్యుకేట్ చేస్తున్నారు, డయాబెటిక్ క్లినిక్స్ వచ్చాయి. సో అలా చాలా మంది ముఖ్యంగా ఎడ్యుకేటెడ్ పేషెంట్స్, జాబ్స్ చేసుకునే వాళ్ళు చాలా మంది షుగర్ని రెగ్యులేట్ చేసుకుంటూ చాలా హెల్దీ లైఫ్ స్టైల్ లీడ్ చేస్తున్నారు.
రైట్.
అలాంటి వాళ్ళు ఎయిటీ టు నైంటీ ఇయర్స్ దాకా కూడా చాలా మంది ఆరోగ్యంగా ఉంటున్నారు.
లీడ్ చేసుకునే అవకాశం ఉంటుందా?
Yeah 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 <clears throat>
right. ఇప్పుడు మీరు చెప్పే దాంట్లో టాపిక్లో ఒబెసిటీ అనేది చాలా ఈ మధ్య కాలంలో ఒబెసిటీకి కూడా ఆల్మోస్ట్ మనది క్యాపిటల్ అయ్యే అవకాశం ఉందని చాలా గణాంకాలు చెప్తున్నాయి.
అవునండి. Yeah yeah
ఒబెసిటీ అనేది కూడా వన్ ఆఫ్ the రీజనా ఈ డయాబెటిక్ రావటానికి?
అవునండి. ఈ obesity, diabetes, hypertension, cholesterol ఎక్కువగా ఉండడం, దీని అన్నిటిని మెట కలిపి మెటబాలిక్ సిండ్రోమ్ అంటూ ఉంటాం.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇది ఉన్న వాళ్ళకి మీరు ఇందాక అన్నట్టు స్ట్రోక్స్ కానీ, హార్ట్ ప్రాబ్లమ్స్ కానీ, అలాగే రకరకాల కిడ్నీ సమస్యలు, కెటరాక్ట్స్, రెటీనా ప్రాబ్లమ్స్ ఇవన్నీ వచ్చాయి.
ఉమ్. కిడ్నీ సమస్యలు కూడా వస్తాయా?
అవునండి.
ఓకే,
షుగర్ లో ముఖ్యంగా చూసుకోవాల్సింది కిడ్నీ.
కిడ్నీ.
సో డయాలసిస్ patients లో sixty percent to eighty percent sugar ఉన్న వాళ్ళే ఉంటారు.
ఓకే okay okay ఆహా. ఉమ్,
మిగిలిన వాళ్ళు ఈ పెయిన్ కిల్లర్స్ ఎక్కువగా వాడడం వల్ల కిడ్నీ ప్రాబ్లం వస్తూ ఉంటుంది.
అవును. ఉమ్, ఉమ్,
అది కాకుండా ఎయిటీ పర్సెంట్ వరకు చూస్తే షుగర్ ఉన్న వాళ్ళే డయాలసిస్కి వెళ్తూ ఉంటారు అనమాట.
ఉమ్, ఉమ్.
సో దాని గురించి అందుకని every three months to six months ఒకసారి హెచ్బిఏవన్సీతో పాటు కిడ్నీ టెస్ట్ కూడా ఇవ్వాల్సి ఉంటుంది.
రైట్.
అలాగే ఇయర్కి ఒకసారి షుగర్ పేషెంట్స్ అందరూ కూడా అల్ట్రాసౌండ్ చేయించుకుంటే ఆ కిడ్నీ ఆర్కిటెక్చర్ ఎలా ఉందనేది, సిఎండి అంటూ ఉంటాం మేము.
ఉమ్,
దాన్ని బట్టి కిడ్నీ ఏమైనా పాడైందా, పాడయ్యే అవకాశం ఉందా, ఒకవేళ ముందే ఐడెంటిఫై చేసి దాని జాగ్రత్తలు, షుగర్ అది కంట్రోల్
ఉమ్, ఉమ్, ఉమ్. ఉమ్. ఇప్పుడు అఖిల్ గారు ఒక విషయం చెప్పండి, మనం నెఫ్రాలజిస్ట్ దగ్గరికి వెళ్ళగానే కిడ్నీ ప్రాబ్లం ఏదన్నా చెప్తే ఫస్ట్ చాలా భయం వేస్తుంది.
యాహ్! అవునండి.
అంటే మనకి ఈ ప్రాబ్లం ఉంది అని మనం వెళ్ళినప్పుడు మనకు ఒక డయాగ్నోస్, మనం గుడ్డిగా వెళ్తాం డాక్టర్ దగ్గరికి.
అవునండి. అవునండి.
వెళ్ళగానే ఒక ప్రాబ్లం అనేది మనకు వస్తుంది అంటే మీరు అన్నట్టుగా డయాలసిస్ అనేసరికి అది ఆల్మోస్ట్ మనకి లాస్ట్ స్టేజ్ ఏమో డయాలసిస్ అని.
భయపడతారు.
ఈ డయాలసిస్ వరకు రాకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఒక పేషెంట్ ఆల్రెడీ డయాబెటిక్ ఉన్న వాళ్ళు?
యా అండి. సో డయాలసిస్ షుగర్ అనేది ఆల్మోస్ట్ నైన్ అలా అబవ్ ఉంటే, సెవెన్ దాకా ఉంటే గుడ్ కంట్రోల్ ఉన్నట్టు హెచ్బిఏవన్సీ అనేది.
ఓకే
దాన్ని దాటి ఎంత ఎక్కువ పెరుగుతూ ఉంటే అంత ఎక్కువ ఈ డయాలసిస్ స్టేజ్కి వెళ్ళే అవకాశం ఉంటుంది అనమాట. సో చాలా ఎక్కువ షుగర్ అంటే ఆల్మోస్ట్ నైన్ టెన్ అలా ఉన్న వాళ్ళల్లో చాలా మంది ఈ డయాలసిస్కి ప్రోన్ అవుతూ ఉంటారు. అది వెంటనే రాదు, ఓవర్ ఇయర్స్ అనమాట. అంటే ఓవర్ డికేడ్స్, ఒకటి రెండు దశాబ్దాల్లో అంతంత ఎక్కువగా ఉన్న వాళ్ళు ఎక్కువ మంది డయాలసిస్ ప్రాబ్లంలో ల్యాండ్ అప్ అవుతూ ఉంటారు.
రైట్
సో ఫస్ట్ థింగ్ అంటే ఏంటంటే మీరు ఇందాక అన్నట్టు ఒబేసిటీ ఉన్న వాళ్ళకి షుగర్, బీపీ రెండు ఉండే అవకాశం ఉంటుంది. వాళ్ళల్లో కొన్ని మందికి రక్తనాళాల్లో మూసుకుపోవడం మూలాన ఏదైతే ఈ స్ట్రోక్ దీనివల్ల కొలెస్ట్రాల్ ఎక్కువ రక్తనాళాలు మూసుకుపోయి వాళ్ళల్లో కూడా ఈ కిడ్నీలు అనేవి పాడై నెమ్మది నెమ్మదిగా over ten to twenty years వాళ్ళు డయాలసిస్కి ప్రొసీడ్ అవుతూ ఉంటారు, ఆ స్టేజ్కి వెళ్తూ ఉంటారు.
అవును, అవును.
సో ఈ లోపల అంటే షుగర్ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా బీపీ చెక్ చేయించుకోవాలి, ఇది ఒకటి. రెండోది షుగర్ ఉండే చాలా మంది కొలెస్ట్రాల్ ఎక్కువగా ఉంటుంది. సో డైట్తో కానీ ఎక్సర్సైజ్తో కానీ ఆ కొలెస్ట్రాల్ వాళ్ళు కంట్రోల్ తెచ్చుకోవాలి. కొన్ని చాలా మందికి మందులు కూడా మనం రాస్తూ ఉంటాము. సో ముఖ్యంగా షుగర్ ఉన్న వాళ్ళు బీపీని, కొలెస్ట్రాల్ని, ఇంకా షుగర్ని ఈ మూడింటిని కంట్రోల్లో ఉంచుకోవడం వల్ల వాళ్ళు డయాలసిస్ స్టేజ్కి వెళ్లకుండా ఉంటారు ఒకటి. Next every three months to six months ఈ మధ్యన కొత్తగా ఈజీఎఫ్ఆర్ అనేది మేము చాలా కామన్ గా చేస్తున్నాం. అంటే Glomerular filtration rate, అంటే కిడ్నీ పర్సెంట్ ఎంత ఎంత బాగా పనిచేస్తుంది అనేది.
Okay. రైట్
సుమారు నైన్టీ అబవ్ ఉంటే అది బాగా పనిచేస్తున్నట్టు. సో సిక్స్టీ టు నైన్టీ అది పడిపోతూ ఉంటుంది షుగర్ పేషెంట్స్ లో ఒకవేళ కంట్రోల్ లేదంటే.
అది పడిపోతూ ఉంటుంది. ఫిఫ్టీన్ దాకా వచ్చిందంటే డయాలసిస్ లక్షణాలు ఉంటాయి. అంటే పేషెంట్కి ఆయాసం, కాళ్ళ వాపులు, ఈ పొటాషియం పెరగడం, దానివల్ల కార్డియాక్ అరెస్ట్ అయ్యే అవకాశం. అప్పుడు మేము యూజువల్లీ డయాలసిస్ స్టార్ట్ చేస్తూ ఉంటాం. సో నార్మల్ అనేది నైంటీ, ఫిఫ్టీన్కి మనం డయాలసిస్ స్టార్ట్ చేయాల్సి ఉంటుంది. ఈ లోపల పడిపోతున్నప్పుడు అంటే సిక్స్టీ, ఫార్టీ ఫైవ్ అలా ఉన్నప్పుడే చాలా మంది ఆ స్టేజ్లోనే మనకు బయటపడుతూ ఉంటారు. సో ఈ సిక్స్టీ అండ్ ఫార్టీ ఫైవ్ ఆ థర్టీ అలా పడిపోతున్నప్పుడే వాళ్ళు ముందే దాన్ని టెస్ట్ చేయించుకొని కనిపెట్టి ఆ జాగ్రత్తలు తీసుకోవడం వల్ల, ఆ బీపీ, షుగర్, కొలెస్ట్రాల్ అన్ని కంట్రోల్ చేసుకోవడం వల్ల నైంటీ పర్సెంట్ పీపుల్ డయాలసిస్ స్టేజ్కి వెళ్లకుండా ఉంటారు. రెండోది, షుగర్ పేషెంట్స్ అనేవాళ్ళు ఈ పెయిన్ కిల్లర్స్ అసలు ఎక్కువ వాడకూడదు.
వాడకూడదు.
వాడినా కూడా ఒక వారం రోజులు, రెండు వారాలు వారు ఆపేయాలి. మైగ్రేన్ ఉన్న వాళ్ళు చాలా మంది పెయిన్ కిల్లర్స్ వాడుతూ ఉంటారు.
అవును.
ఈ ఒళ్ళు నొప్పుల కోసం వాడుతూ ఉంటారు. ఎప్పుడో డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు అది వాడడం మొదలెట్టి కొన్ని నెలలు, ఏళ్ళు కూడా వాడుతున్న ఎడ్యుకేటెడ్ వాళ్ళు కూడా పాపం తెలియక మైగ్రేన్ కి లేకపోతే కాళ్ళ నొప్పులకి మోకాళ్ళ నొప్పులకి కిల్లర్
అవును. ఉమ్, కొంచెం బాడీ పెయిన్స్ ఉన్నాయంటే ఫస్ట్ పెయిన్ కిల్లర్ కి. ఈ మధ్య కాలంలో అయితే మరి డోలో అనేది ఏదో ఒక చాక్లెట్ లా అయిపోయిందండి.
అవునండి.
ప్రతిదానికి డోలో వేసేసుకుంటూ ఉన్నారు.
అవునండి.
ఉమ్, ఉమ్,
డోలో అన్నా పర్వాలేదు. మేము చాలా మందికి ఏం చెప్తామంటే మైగ్రేన్ ఉన్నా, మోకాళ్ళ నొప్పులు ఉన్నా, అమ్మ ఫస్ట్ డోలో వేసుకోండి.
ఓకే.
అది కూడా పని చేయకపోతే అల్ట్రాసెట్, యా యా అల్ట్రాసెట్ కూడా సేఫే, ట్రెమడాల్ ఉంటుంది దాంట్లో.
వేసుకోవచ్చు. ఓ. అవును.
ఈ రెండు పని చేయకపోతే అప్పుడు పెయిన్ కిల్లర్కి వెళ్ళాలి. లేదా ఇనీషియల్ గా మోకాళ్ళ నొప్పులు లాంటివి ఎక్కువ ఉన్నా, లేకపోతే మైగ్రేన్ అటాక్ అబార్ట్ అవ్వాలి, అప్పుడు మాత్రమే పెయిన్ కిల్లర్ వాడాలి.
ఉమ్, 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 రైట్, రైట్.
అయితే ఈ పెయిన్ కిల్లర్ అనేది ఎడ్యుకేటెడ్ వాళ్ళు కూడా చాలా మంది ఏళ్లకేళ్ళు వాడుతున్నారు. దానివల్ల ఈ షుగర్ ఉండడం మీద పెయిన్ కిల్లర్స్ వాడితే కిడ్నీలు ఇంకా త్వరగా పాడైపోయే అవకాశం ఉంటుంది.
ఉమ్,
అందుకని పెయిన్ కిల్లర్ అబ్యూస్ ఒకటి ఇండియాలో చాలా అరికట్టవలసిన అవసరం ఉంది.
అవసరం ఉంది.
Yeah.
Right, చాలా చక్కటి ఆ, వివరణ ఇస్తూ ఉన్నారు మీరు Diabetes కి సంబంధించి.
Thank you.
ఈ diabetes లో మరో ముఖ్యమైన విషయం ఏమిటంటే వంశపారంపర్యంగా రావటం.
అవునండి.
మన ఫ్యామిలీ హిస్టరీ కనుక డయాబెటిక్ వాళ్ళు ఉంటే ప్రజెంట్ వాళ్ళు కూడా ఆ బారిన పడే అవకాశం ఉంటుందా? ఇన్ కేస్ ఒకవేళ పడకుండా ఉండాలి అంటే మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? సెల్ఫ్గా ఎలాంటి రిస్ట్రిక్షన్స్ ఉండాలి మనకి చెప్పండి.
యా అండి, ఒకటేంటిదంటే అండి, diabetes లో కొన్ని సబ్ పాపులేషన్స్ ఉంటాయి. అంటే type One diabetes అని, మోడీ అని.
right. టైప్ టూ అని, అవును ఉంటాయి.
యా యా ఈ టైప్ టూ అనేది మన లైఫ్ స్టైల్ చేంజెస్ వల్ల, ఒబేసిటీ, మోడర్న్ స్ట్రెస్ఫుల్ లైఫ్, దీని వల్ల వచ్చేది.
ఉమ్, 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 ఓకే.
ఇండియాలో చూసే డయాబెటిక్స్ లో నైంటీ పర్సెంట్ కన్నా ఎక్కువ ఈ టైప్ టూలోనే ఉంటారు.
ఉమ్, ఉమ్, ఉమ్.
సో ఈ టైప్ వన్ ఇంకా మాడీ అని చిన్న వయసులో వస్తూ ఉంటుంది. ఇలాంటివి మినహాయించి మిగిలినవన్నీ ఎక్కువ టైప్ టూ. ఈ టైప్ టూ అనేది జన్యుపరంగా కూడా వస్తుంది కరెక్టే, కానీ జన్యుపరంగా ఒక వచ్చే అవకాశం ఉండడంతో పాటు వీళ్ళ లైఫ్ స్టైల్ అనేది చాలా మంది ఫార్టీ ఇయర్స్ లేకపోతే ఏ షుగర్ బయట బయటపడేదాకా నెగ్లెక్ట్ చేసేస్తున్నారు.
ఉమ్, రైట్.
సో అలాంటి వాళ్ళకి జెనెటిక్ కన్నా కూడా వాళ్ళ లైఫ్ స్టైల్ మూలానే ఎక్కువ వస్తుంది అనుకోవచ్చు. సో ఈ టైప్ వన్ అంటారా, అలాగే మాడీ అంటారా, అవి చాలా తక్కువ ఉంటూ ఉంటాయి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ ఉన్న వాళ్ళకి ఎలాగో మేము ఇన్సులిన్ రకరకాలుగా మందులు అది పెట్టాల్సి ఉంటుంది.
ఉమ్,
సో వాళ్ళకి జన్యుపరంగా వచ్చే అవకాశం కానీ అలా ఇండియాలో వచ్చే వాళ్ళు చాలా తక్కువ.
ఉమ్,
ఇండియాలో ఎక్కువగా మనం చూస్తున్న ఈ డయాబెటిక్ ఎక్స్ప్లోజన్ అనేది లైఫ్ స్టైల్ చేంజెస్ వల్ల. సో పేరెంట్స్కి ఉంది, వీళ్ళకి ఉందంటే జెనెటిక్సే కాదు, లైఫ్ స్టైల్ ఇంకా ఒబేసిటీ, రకరకాల స్ట్రెస్.
ఉమ్,
సో చిన్న వయసు నుంచే, ముఖ్యంగా థర్టీకి దగ్గర అవుతున్నప్పటి నుంచి కూడా మనుషులు వాళ్ళు వాళ్ళు అప్పటిదాకా ఇగ్నోర్ చేసిన అప్పటి నుంచి ఎక్సర్సైజ్ చేయడం, అలాగే డైట్ అనేది బయట చాలా మంది స్టూడెంట్ ఫేజ్ లో బయట తినేస్తూ ఉంటారు.
ఉమ్, ఓకే. అవును.
సో థర్టీ అప్పటి నుంచి ఒక మెయిడ్ని పెట్టుకోవడము, వాళ్ళ ఇంట్లో కుక్ చేసుకోవడము, అలాగే రెగ్యులర్గా weekly twice or thrice exercise చేసినా కూడా చాలా మంచి బెనిఫిట్స్ ఉంటాయి.
హ్మ్. ఓకే.
ముఖ్యంగా ఫార్టీ ఫార్టీ దాటిన వాళ్ళు రెడ్ మీట్ ఇంటేక్ అంటే మన బీఫ్ కానీ మటన్ కానీ చాలా తక్కువ తింటూ ఉండాలి.
హ్మ్.
వైట్ మీట్ తీసుకోవచ్చు, అంటే చికెన్, ఎగ్స్ అండ్ ఫిష్ తీసుకోవచ్చు.
ఓహ్! హ్మ్.
ఎక్సర్సైజ్ కూడా రెగ్యులర్గా చేస్తూ ఉండాలి. వన్స్ ఫార్టీ దాటిన తర్వాత జాగ్రత్త పడుతూ ఉండాలి. ఇలా పడడం వల్ల చాలా మంది ఈ జెనెటిక్ అనుకుంటున్నారు, కానీ అది పేరెంట్స్ కూడా, అంటే మనం గమనిస్తే సౌత్ ఇండియాలో diabetes చాలా ఎక్కువగా ఉంది.
అవును. హ్మ్. హ్మ్.
కాశ్మీర్లోను నార్త్ ఈస్ట్ స్టేట్స్లోను అక్కడ లేదు.
హ్మ్. హ్మ్.
వాళ్ళందరికీ న్యాచురల్గానే పొట్టలు అవి ఉండవు.
హ్మ్.
మనకేంటిదంటే ఎడ్యుకేషన్ మూలాన, సాఫ్ట్వేర్ జాబ్స్, మనం డెవలప్మెంట్ అవడమే అదొక డబుల్ ఎడ్జ్డ్ స్వర్డ్ లాగా మనకి ఒబేసిటీ అండ్ diabetes కూడా పెంచి ఎగ్జాక్ట్లీ.
మనకు డ్రాబ్యాక్ అయిపోయింది ఒక రకంగా. హ్మ్.
సో ఇది మనం యాక్చువల్లీ యూఎస్ వాళ్ళు ఇది ఒక twenty thirty years back realize, ఇప్పుడు వాళ్ళు మనకన్నా చాలా హెల్తీగా ఉంటున్నారు.
రైట్.
మనం మాత్రం ఈ junk food and modern life స్టైల్లోకి వెళ్ళిపోవడం వల్ల మనం ఎక్కువ ఎఫెక్ట్ అవుతున్నాం.
రైట్ రైట్ హ్మ్.
సో ఈ రకమైన ఈ చేంజెస్ వల్ల, ముఖ్యంగా థర్టీకి దగ్గర పడుతున్న వాళ్ళు ఇలా లైఫ్ స్టైల్ మార్చుకోవడం వల్ల తల్లిదండ్రులకు షుగర్ ఉన్నా సరే వీళ్ళు నివారించుకునే, అసలు రాకుండా చేసుకునే అవకాశం ఉంది.
హ్మ్. రైట్.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.